అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, అందరూ బాగున్నారా? నేను అయితే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. సో మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారండి. మీ కామెంట్స్ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. అలాగే నాకు వాట్సాప్కి వచ్చి మంచి మెసేజ్లు కూడా ఇస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి చదివినప్పుడు. సో నేను హ్యాపీగా ఉండాలని మీరు ఎలా కోరుకుంటున్నారు, మీరందరూ కూడా బాగుండాలండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. అందుకే మీకు చాలా రకరకాల చిన్న చిన్న బిజినెస్లు అయితే చెప్తున్నాను. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. చాలా మంది అయితే నాకు వాట్సాప్లోకి వచ్చి, అక్క మేము పల్లెటూళ్ళల్లో ఉంటాము, మేము విలేజ్లో ఉంటాము, మేము ఈ బిజినెస్ చేసుకోలేము, హైదరాబాద్ వచ్చి మేము బ్లౌజులు కొనుక్కోపోలేమని కొందరు బ్లౌజ్ బిజినెస్కి, ఇంకో కొందరికి వామిగడ్ బిజినెస్ మేము వెళ్ళి మార్కెటింగ్ చేసుకోలేము అక్క, ఇంట్లో కూర్చొని లేదు విలేజ్లలో కూడా చేసుకునే బిజినెస్ ఏదైనా ఉంటే చెప్పండి అని ఇలా రకరకాలుగా నాకైతే వాట్సాప్లో మెసేజ్లే కాకుండా నాకు వీడియోలలో కూడా కామెంట్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ చిన్న బిజినెస్ ఐడియా మీకోసం అండి. మీరు ఎక్కడ ఏ పల్లెటూరులో ఉన్నా, మీరు ఆంధ్రప్రదేశ్లో అక్కడ విలేజ్లలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. సో నేనైతే చెప్తాను, మీరు చేయగలరు అనుకుంటే చేసుకోండి. మరి ఇదొకటే మీకు ఐడియాస్ అని అంటే లేదండి, మన వీడియోస్లో ఇలాగే రకరకాల బిజినెస్ ఐడియాస్ మీరు ఇంట్లో కూర్చొని చేసుకునేవి చాలా రకాల మీకు యూజ్ అయ్యేవి నేను చెప్తూ ఉంటాను. మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కానీ వీడియో చూసేటోళ్ళు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, జాయిన్ అవ్వండి. ఓకే, ఇంకొకటి వామిగాడ్ బిజినెస్ అయితే నేను చెప్పాను కదండి, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నాకు చక్కగా ఆన్లైన్లో ఫుల్ పోయినాయి. సో చెప్పాను కదండి, నేను ఒక్కదాన్ని బాగుపడమే కాదు, మీరు అందరూ బాగుపడాలని చాలా మంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. కానీ ఇప్పుడైతే నా దగ్గర స్టాక్ లేదు, అంత అయిపోయింది కాబట్టి ఇప్పుడే పేమెంట్ ఎవ్వరు చేయొద్దండి. ఇంకొక 4 డేస్ వరకు చేయొద్దు, ఎందుకంటే నాకు ఇంకా స్టాక్ అయితే రాలేదు, ఉన్న స్టాక్ మొత్తం అయిపోయింది కాబట్టి. ఇదే కాదు, మీకు ఇంకా చాలా మంచి పొదుపుది ఒక వీడియో చేయబోతున్నా అండి. అది చూసి రంగు ప్రతి ఒక్కరు గోల్డ్ కొనగలరు, ప్రతి ఒక్కరు డబ్బులు సేవ్ చేయగలరు. అప్పు అనేది చిన్న చిన్న అప్పులకు మన అవసరాలకు కూడా అప్పులు చేస్తున్నా అట్లాంటి అవసరం పడదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీడియోకి లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సరే, ఇక మరి హైదరాబాద్లోనే ఉండొచ్చు, మరి తెలంగాణ పల్లెటూరులోనే ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా విలేజ్లలో ఉండొచ్చు. ఎవరైనా మీరు ఇంటి నుండి చేసుకునే మంచి బిజినెస్ అండి. మీరు పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన పని లేదు. ఈ చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే అసలు ఏ పెట్టుబడి అవసరం లేదు. మీ చుట్టుపక్కల ఉన్నా కూడా మీకు పెట్టుబడి అవసరం ఉండదు. మీరు లేకపోతే మరి ఎలా అని ఆలోచించండి. ఈ చెట్టు దగ్గరలో ఉన్నది అంటే ఈ బిజినెస్ చేసుకోండి. సరే, ఇది ఏంటి బిజినెస్ అంటే మునగాకు. అవునండి, మునగాకు హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయంటే అది చెప్పాలంటేనే ఒక వీడియో చేయాల్సి వస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతిరోజు అండి మనకి కొన్ని గ్రామ్స్లో కూడా మనము ఈ మునగాకును అంటే పొడి రూపంలో కావచ్చు, ఇంకా ఏదైనా ఒక రూపకంగా అంటే సూప్ చేసుకొని తాగడము, ఏదో ఒక విధంగా తీసుకోవడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటి రెండు కాదు. సో మీరు ఎవరైనా ఈ బిజినెస్ చేయాలనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, అలాగే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాతనే మీరు వాట్సాప్లోకి రావాలండి. అలాగే నాకు ఈ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు మీ నెంబర్ ఇచ్చినా కూడా నేను ఫ్రీ ప్రమోషన్ అండి. నేను ఎలాంటి డబ్బులు తీసుకోకుండా మీరు మునగాకు బిజినెస్ చేస్తే తప్పకుండా మీ నంబర్ కూడా నేను ఇస్తాను, మీకు హెల్ప్ చేస్తానండి. ఎవరైనా ఇంట్లో నుంచి లేడీస్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి మహిళకు హెల్ప్ చేయాలనేది నా ఉద్దేశం కాబట్టి నేను ఎలాంటి డబ్బులు తీసుకోకుండానే మీ వీడియోస్ అనేది ప్రమోషన్ చేస్తాను, ఓకేనా? కానీ వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు క్లియర్గా మీరు దేని గురించి నాకు చెప్పాలనుకుంటున్నారో అది పెట్టండి, ఓకే? ఇప్పుడు మునగాకండి ఆన్లైన్లో మనం తీసుకుంటే 100 గ్రామ్స్ వచ్చేసి 150 వరకు వాళ్ళు ఇస్తున్నారు. కాకపోతే మీరు చక్కగా ఫ్రెష్గా ఇస్తున్నారా, మీరు డ్రై ఇస్తున్నారా, మీరు పౌడర్ ఇస్తున్నారా అని క్లారిటీ ఇవ్వాలి. ఇంట్లో ఉందా, లేదు మన చుట్టుపక్కల ఉందా, మన ఊర్లో ఉందా, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉందా, ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. ప్రతిరోజు ప్రతి ఒక్కరు తినాల్సింది. సో నేను మీరు అని కాదు, ప్రతి ఒక్కరు అండి. మీరు ఒకవేళ మునగాకు బిజినెస్ చేస్తే తప్పకుండా నాకు చెప్పండి, నేను తీసుకుంటాను. నాకు ప్రతిరోజు అవసరం అండి, సరేనా? సో నాకు పచ్చిది కావాలి, నాకు డ్రైగా కూడా కావాలి. అయితే మునగాకును పచ్చిది కావాలనుకుంటే వాళ్ళకి ఫ్రెష్గా తెంపి ప్యాక్ చేసి పంపించండి. లేదు మునగాకు డ్రై కావాలి అనుకునే వాళ్ళకి మునగాకును తెంపి ఎండబెట్టి డ్రై లీవ్స్ అలాగే మీరు ప్యాక్ చేసి పంపించండి. ఇంకొకటి మునగాకు పొడి, మునగాకు పొడి కావాలనుకుంటే వాళ్ళకి డ్రై చేసి పొడి పంపించండి. సో ఇవ మూడు రకాలుగా ఎవరికి ఎలా కావాలంటే కస్టమర్కు మనం అలా ఇచ్చే విధంగా ఉండాలి. అలా ఇచ్చే విధంగా ఉన్నప్పుడు మన బిజినెస్ సూపర్గా జరుగుతుంది. మీరు ఇది ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఆఫ్లైన్గా కూడా చేసుకోవచ్చు అండి. సో కాకపోతే పబ్లిక్ తెలవాలంటే మనం ఏం చేయాలి, ఆన్లైన్లోనే చేయాలి. ప్రతిరోజు 1-2 స్పూన్లు మన వంటలో ఏ కూర చేసినా దాంట్లో వేసుకునే అలవాటు మనం చేసుకుంటే మన పిల్లలకి మనకి అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అందుతాయి. అందుకని ఎవరైనా కూడా మునగాకు బిజినెస్ చేయాలనుకుంటారు తప్పకుండా మీ నంబర్స్ ఇవ్వండి, అందరు ఇవ్వండి, మీ ఏరియా చెప్పండి. ఇప్పుడు నేను తిరుపతి అనుకుందాం, తిరుపతి నుండి విజయవాడ మా ఫోన్ నంబర్. మునగాకు ఏ విధంగా అయినా కూడా మేము పంపిస్తాం ఆన్లైన్లో ఎక్కడికైనా. ఇక మునగాకు బిజినెస్ ఎట్లాగో చేస్తున్నారు కాబట్టి మందార చెట్టు కూడా మీ ఇంట్లో ఉంటే ఆ మందార పువ్వుల్ని కూడా చక్కగా మీరు ఆరబెట్టుకొని రెక్కల్ని ఎప్పుడైనా పొడి చేస్తే మనకు డౌట్ వస్తుందండి, ఇది ఒరిజినలా కాదా అని. అందుకనే రెబ్బలు ఉంటాయి కదా, తెంపిన తర్వాత మంచిగా ఎండబెట్టి అట్లా ప్యాక్ చేసి పంపించాలి. అది కూడా చేసుకోండి, రెండు బిజినెస్లు చేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా ఇది విలేజ్లో ఉండేటోళ్ళకి మునగాకు చెట్లు అసలు ఎవ్వరు వాడనండి. మునగాకు పక్కన పెట్టండి, మునక్కాయలు కూడా నేను ఊర్లలోకి వెళ్ళినప్పుడు చూస్తే పెద్దగా పట్టించుకోరు. సో మునగాకు మనకి మందార పువ్వులు కావాలంటే మనకి విలేజ్లో ఉండే వాళ్ళకి మంచి బిజినెస్ చేసుకోవచ్చు. సో నా బిజినెస్ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మట్టుకే నాకు వాట్సాప్లోకి రావాలండి. సో నా వాట్సాప్ నెంబర్ మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, అందుకనే నేను మళ్ళీ నా వాట్సాప్ నంబర్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా ఇలాంటి మంచి బిజినెస్ ఐడియాస్ అయితే మీకు ఇస్తా అండి. ఇంకా మంచి మంచి బిజినెస్ ఐడియాస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.